अस्सलाम वालेकुम नाज़रीन, आप देख रहे हैं एस एस न्यूज़, मैं हूं अंजुम। आइए देखते हैं खबरनामा।
గ్యాంగ్ తిరుగుతూ ఉంది. ఈ గ్యాంగ్ మోడస్ ఆపరండి ఏంటంటే గడ్డపారతోటి వాళ్ళు హౌస్ బ్రేక్ చేయడం, అల్మారా బ్రేక్ చేయడం, అందులో ఉన్న విలువైన వస్తువుల్ని తీసుకెళ్ళడం లాంటివి మనకు గత కొంతకాలంగా రిపోర్ట్ అవుతూ ఉంది. దీని మీద స్పెషల్గా ఎల్లారెడ్డి డిఎస్పి గారు ఒక స్పెషల్ బృందాన్ని పెట్టి మొత్తం దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేయడము, ఆ అఫెన్సెస్లో మంచి లీడ్ తోటి ఈరోజు ఆ గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ గ్యాంగ్ ఇప్పటి వరకు సుమారుగా తొమ్మిది కేసెస్లో తొమ్మిది సార్లు తొమ్మిది వేరియస్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో దొంగతనాలు చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అండ్ ఆ తొమ్మిది కూడా మన ఆ, జిల్లాలోనే ఉంది. తాడ్వాయి, గాంధారి, లింగంపేట్, రాజంపేట్, బాన్సువాడ ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం తొమ్మిది అఫెన్సెస్ వాళ్ళు చేయడం జరిగింది. అండ్ ఇందులో ముఖ్యమైన గ్యాంగ్ సభ్యులు ఇందులో ఇద్దరు ఉన్నారు, బస్సి జ్యోతిరాజ్ అండ్ అంకుష్ ప్రేమ్ సింగ్ సోబ్లే. ఈ ఇద్దరు కూడా మహారాష్ట్ర వాళ్ళు, బట్ సెటిల్డ్ ఇన్ తెలంగాణ. ఈ ఇద్దరితో పాటు వీళ్ళ కజిన్స్ కూడా ఆ, దీంట్లో బామన్ మహేందర్ అండ్ హీరాలాల్, వీళ్ళు కూడా ఈ గ్యాంగ్లోనే వీళ్ళు డిస్పోజల్ టీమ్, అంటే వీళ్ళు దొంగతనం చేసి తీసుకొస్తే వీళ్ళు ఇమీడియట్గా దాన్ని ఆ, దాని ఆ, ఆ, ఆభరణాలన్నీ కూడా డిస్పోజ్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు వీళ్ళు చేయడం జరుగుతూ ఉంది. సో ఈ గ్యాంగ్ గురించి ప్రత్యేక I mean ఈ గ్యాంగ్ ఏంటంటే అక్కడ అఫెన్స్ జరిగిన చోట గడ్డపార కూడా వదిలేసి వెళ్ళడము అంటే ఒక ఛాలెంజింగ్ లాగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది ఒక సవాల్ లాగా ఉండేది. బట్ ముఖ్యంగా ఈ కేస్ చేజింగ్లో తాడ్వాయి ఎస్ఐ నరేష్ గారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. So special congratulations to him and entire team కూడా, Gandhari S I and C I S S Nagar and overall led by D S P Yellareddy ఎంతో కష్టపడి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ ఎంటైర్ ఈ గ్యాంగ్ ఛేదనలో చాలా మంచి పాత్ర అవర్ నాలుగు కాని నలుగురు కానిస్టేబుల్స్ కూడా మంచి రోల్ ప్లే చేస్తారు. వాళ్ళకి ఇప్పుడు మీ ముందు అవార్డ్స్ కూడా, రివార్డ్స్ కూడా ఇస్తాము. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం మనకి ఇప్పటివరకు పదకొండు తులాల బంగారం సీజ్ అయింది. అండ్ వెండి ఇరవై రెండు తులాలు, ఒక బైక్, ఐదు mobile phones and five hundred rupees cash కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో మీ అందరి సమక్షంలో ఈ ఎంటైర్ గ్యాంగ్ని చేజ్ చేయడంలో అత్యద్భుతంగా పనిచేసిన ఆఫీసర్స్కి రివార్డ్ ఇస్తాం. So first Saibabu, K Ravi.